నేను పొద్దున్నే సినిమా చూశాను వాళ్ళ మార్నింగ్. రాము ఆరు నెలల నుంచి నిజంగా చాలా చాలా కష్టపడి, కష్టపడి కాదు, ప్రేమతో, ప్రేమతో ఇష్టపడి, ప్రేమతో ఇష్టపడి ప్రతి సౌండ్ ట్రాకు, ప్రతి ఎవ్రీథింగ్ ఆ ఒరిజినల్ సినిమా చేసినట్టు మళ్ళీ దీన్ని ఇంకొక మైల్ స్టోన్గా నిలబెట్టాలని చెప్పి ఆ, చేశాడు.
ఇష్టపడి
ఇవాళ మార్నింగే చూశాను, ఇప్పటివరకు ఏమీ చూడలేదు. చూసిన తర్వాత Ramu asked me to see the film and I saw that this morning. It is outstanding, just outstanding. ఎప్పుడో చూసాం సినిమా, ఎప్పుడో చేసాం, ఇప్పుడు చూసి it is stunning. ఇప్పుడు కూడా అదే టెన్షను, ఇప్పుడు కూడా అదే సౌండ్, ఇంత కొత్తగా ఉందేంటి? ఇప్పుడు నేను మొన్న ఈ మధ్యన చే- చేసిన సినిమాల్లో ఎందుకు ఇలా సౌండ్ చేయట్లేదు, ఎవరు ఎందుకు చేయట్లేదు, ఇంత ర- ఇంత ఆలోచించి ఎలా చేశారు సౌండ్ డిజైన్ కానీ అది కానీ. అండ్ అప్పుడు మీరు మోలో మోనోలో, మీరు కాదు మీ నాన్నగారులు మీ అన్నలు స్క్రీన్ మీద, లేకపోతే ఇప్పుడు మీరందరూ టీవీల్లో చూసి you have enjoying it in mono, but now in Dolby Atmos you are going to be blown away. That's all I can say. It is Shiva is forever, Shiva is forever. ఏదో థర్టీ సిక్స్ ఇయర్స్ బ్యాక్ చేసి yeah
ఇందాక ఇందాక చిరంజీవి చిరంజీవి గారు చెప్పారు, సినిమా ఉన్నంత వరకు శివ చిరంజీవి లాగా చిరస్మరణీయం అయిపోతాం. నే నేను నేను నాగార్జున గారు చెప్పింది అది చిరంజీవి గారు చెప్పారు, అదొకటి.
yeah so it is it is really. And నాకు I won't be surprised ఇంకో థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇదే స్టేజ్ మీద నుంచుని ఇక్కడే ట్రైలర్ లాంచ్ జరుగుతుంది.
యా
So I won't be surprised. It's so wonderful and we are all going to have a wonderful experience on November fourteenth. నేను ఇప్పుడు నవంబర్ ఫోర్టీన్త్ అని చూసిన కానీ నాకు ఎందుకో నాన్నగారి నంబర్స్తో కొంచెం న్యూమరాలజీతో నాకు ఎప్పుడు కనెక్ట్ అయింది. ఆయన నంబర్సు, ఆయన తెలియకుండా ఆయన ఫస్ట్ టైం స్క్రీన్ టెస్ట్ చేసిన రోజు, నేను ఫస్ట్ టైం సినిమాల్లోకి అడుగుపెట్టిన రోజు ఒకటే ఒకటే నంబర్, ట్వంటీ సెకండ్. ఆయన లాస్ట్ ఆయన లాస్ట్ ఫిలిం రిలీజ్ అయిన రోజు ట్వంటీ సెకండ్ ప్రివ్యూ పడింది. అట్లా చాలా ఉన్నాయి. ఆయన ఎక్కడో గుడివాడ నుంచి ట్రైన్ ఎక్కిన రోజు ట్వంటీ సెకండ్ నంబర్, అది ఎందుకో కుదిరింది. And Shiva was released on October fifth, that is five. November fourteenth, it is five again. Today నేను ఇవాళ అక్కడి నుంచి చూస్తా నవంబర్ ఫోర్టీన్త్ అనగానే ఫైవ్ ఫైవ్ లెక్క పెట్టుకున్నాను. Somewhere numbers I believe in. It's not that Shiva is above numbers, this film is above numbers. Rajamouli గారు అన్నట్టు అన్నట్టు after Shiva and before Shiva.
A C D C లాగా ఆఫ్టర్ శివ and before Shiva, and this film has proved it will live forever, and it will live forever in the hearts of all of you. You live forever in our hearts, and this film will live for, forever in your hearts.